ఈ వేదిక ఏర్పాటు కావటానికి ధర్తీ ఆబా బిర్సా ముండా గారి 151వ జయంతి. ఆ మహనీయునికి జోహార్లు. ఆ కార్యక్రమాన్ని ముందుకు నడిపించడానికి అహర్నిశలు కృషి చేసినటువంటి మన రాజారావు గారికి, మన మాస్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే తీసుకెళ్ళినోడికి తెలుస్తుంది కష్టం. రాజారావు అన్నగారు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఇలాగా మనము ఒక కార్యాచరణ కోసం మాట్లాడుతున్నాం, మనం ఒక ప్రయత్నం చేద్దాం, ఒక రోజులోనే ఏదైనా సాధించేస్తామో లేకపోతే ఒక పూటలో సాధిస్తాం అనేటటువంటిది కాదు, ఒక ప్రయత్నం చేద్దాం అనేటటువంటి ఆలోచన చాలా మంచి ఆలోచన అది. మహాత్మా జ్యోతిరావు పూలే గారు కానివ్వండి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానివ్వండి, ఆదివాసీ ఉద్యమ నేతలైనటువంటి బిర్సా ముండా గారు కానీ, కొమరం భీం కానీ, ఎంతోమంది మహనీయులు ప్రజల యొక్క సమానత్వం కోసం, న్యాయం కోసం ప్రతి తరంలో కూడా వాళ్ళు పోరాటం చేశారు. వారి వారసులుగా మనం ఈరోజు ముందుకు తీసుకుపోవటానికి జరిగినటువంటి ఒక గొప్ప ప్రయత్నమే ఈరోజు ఉండేటటువంటి కార్యక్రమం అనేటటువంటిది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ రోజుతో వచ్చినటువంటివి కావు, రేపు పోయేటటువంటిది కాదు. కానీ దాన్ని దాటడానికి మనం ఏం చేయాలి? సలహాలు, సూచనలు. ఇప్పుడు చరిత్ర తెలుసు మనం, దాన్ని పదే పదే చెప్పుకోవడం వల్ల చరిత్రగానే మిగులుతుంది. కాబట్టి మనం ఏం చేయాలి ఈ తరం? మహాత్మా జ్యోతిరావు పూలే గారు నాటి సమాజంలో అసమానతల మీద పోరాటం చేశారు. గులాంగిరి అనేటటువంటి ఒక గొప్ప పుస్తకాన్ని రాశారు, మనం చదవాలి అది. ఈ వ్యవస్థ మనుధర్మశాస్త్రంలో ఎలాగుందని చెప్పి, మనుధర్మశాస్త్రాన్ని మనం తెలుసుకోకుండా, దాని యొక్క సారాన్ని మనం తెలుసుకోకుండా, ఎవరైతే తాడిత పీడిత వర్గాలు ఉన్నారో, ఎవరైతే బహుజనులు ఉన్నారో వారి యొక్క సమస్యల్ని మనం ఏనాటికి కూడా తెలుసుకోలేము. ఒక ముసుగులో, ఒక భ్రమలోనే ఉండిపోతాం. కాబట్టి ఆ మహనీయుల ప్రేరణ, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మనం ఏ స్థాయిలో ఉన్నా కూడా వర్ణ వ్యవస్థ మనల్ని ఎలా చూస్తుందనేటటువంటి దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ అంబేద్కర్ గారు పడినటువంటి కష్టాలు. ఆ కష్టాల నుంచే ఈ తాడిత పీడిత వర్గాలు ఎవరైతే నిమ్న వర్గాలు ఉన్నారో వాళ్ళందరికీ రాజ్యాంగపరమైనటువంటి హక్కులు ఉండాలి, అధికారం ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతోనే ఆయన ఎన్నో శ్రమలు కోర్చి, మనం ఎవరు కూడా అటువంటి అవమానాలు భరించలేము, చచ్చిపోతామేమో, కానీ తన యొక్క జాతి కోసం ఆయన రాజ్యాంగం రాయటం అనేటటువంటిది జరిగింది.
దాన్ని మనం ఈరోజు బేసిక్ చేసుకుని మాట్లాడగలుగుతున్నాం, ధైర్యంగా నిలబడగలుగుతున్నాం, మా హక్కులు మాకు ఇవ్వండి అని చెప్పేసి చెప్పగలుగుతున్నాం. ఆ హక్కులు, ఆ చట్టాలు ఒక్కొక్కటిగా తరిగిపోతున్నాయి, కరిగిపోతున్నాయి మన కళ్ళ ముందే. వాటిని ఎలా నిలుపుకోవాలనేటటువంటి ఉద్దేశంతోనే, అది ఏ ఒక్కరి ద్వారా అయ్యేటటువంటిది కాదు, శక్తి సరిపోదు. రాజారావు అన్నగారు ఫోన్ చేశారు, మనం ఒక్కరి శక్తియే చాలదు, మన యొక్క తాడిత పీడిత వర్గాల యొక్క స్నేహితుల ద్వారా ఆ బలాన్ని కూడా మనం సమకూర్చుకొని ఈ సమస్యల్ని మనం సాధించుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అది చారిత్రక వాస్తవం. బిర్సా ముండా పోరాటం అంటే కేవలం సాయుధ పోరాటమే ఆయన చేయలేదు, న్యాయబద్ధమైనటువంటి పోరాటం చేశాడు. అక్కడ ఉండేటటువంటి భూముల్ని రక్షించడం కోసం ఆ రోజు ఉండేటటువంటి ప్రభుత్వాల చుట్టూ తిరిగాడు. వాటికి ఎంతోమంది సాయం చేశారు. ఆ ఉండేటటువంటి గిరిజనేతర లాయర్లు కానీ పెద్దలు కానీ. ఆదివాసుల అస్తిత్వం, ఆదివాసుల మనుగడ, ఆదివాసుల యొక్క స్వయం పాలన, అలాగే ఆదివాసుల యొక్క సర్వాధికారాల కోసం మనకు చరిత్రలో పోరాటాలు చేసినారు. ఈరోజు జీవోల గురించి మనం అడుగుతున్నాం, చట్టాల గురించి అడుగుతున్నాం, కొన్ని హక్కుల గురించి అడుగుతున్నాం. కానీ వీళ్ళు ఏం చేశారు? అన్ని విషయాల్లో ప్రజలకే సర్వాధికారాలు ఉండాలి, మా రాజ్యం మా భూమి, సర్వాధికారాలన్నీ కూడా మావే, ఈ గాలి మాది, ఈ నేల మాది అని చెప్పేసి కొమరం భీం జంగిల్ జల్ జమీన్ పోరాటాన్ని తీసుకొచ్చాడు. అలాగే తిల్కా మాంజీ మా భూమిపై రావడానికి మీరెవరని చెప్పేసి British East India Company మీద తిరుగుబాటు లేవదీశాడు. మా అడవిలో సర్వాధికారాలు మాకే అని చెప్పేసి పోరాటం చేశారు. వారి యొక్క పోరాటాల ఫలితంగానే ఈరోజు వచ్చినటువంటి చట్టాలు కానీ మనకు ఉండేటటువంటి అవకాశాలు కానీ ఉన్నాయి.